హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? మనం రకరకాలుగా ఉప్మాలు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదండి. కానీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఒకే తీరులో ఉప్మా చేస్తూ ఉంటే ముఖం చిట్లించుకుంటూ ఉంటారు కదండి. మరి అలాంటప్పుడు ఇలా మజ్జిగతో ఉప్మా చేసి పెట్టి చూడండి, మై మరిచిపోవాల్సిందే అండి. మరి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి కాస్త కరిగిన తరువాత ఒక 10 వరకు జీడిపప్పు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఈ జీడిపప్పు కూడా మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. పిల్లలకు ఇలా ఓసారి మజ్జిగతో ఉప్మా చేసి పెట్టి చూడండి, చాలా మంచిదండి. మజ్జిగ హెల్త్కి మంచిదేనండి. మనకి మామూలుగా ఉప్మా చేసుకుని తింటే వేడి చేస్తూ ఉంటుందండి చాలామందికి. ఈ మజ్జిగతో చేసే ఉప్మా బాడీకి కూడా చలువ చేస్తుందండి. అదేవిధంగా మనం కూరగాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చక్కగా ఇలా జీడిపప్పు, క్యారెట్, గ్రీన్ పీస్ని చక్కగా దోరగా వేపి పక్కన తీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి. ఆవాలు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని చక్కగా చిటపటలాడాలండి. ఇలా ఆడిన తర్వాత మనం ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒక 2-3 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. మనకి స్పైసీగా చాలా బాగుంటాయండి. మనం మజ్జిగ యాడ్ చేస్తాం కాబట్టి మనకి ఎండుమిర్చి యాడ్ చేయటం వల్ల మంచి రుచి వస్తుందండి. ఖచ్చితంగా ఎండుమిర్చి చీలికలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఎండుమిర్చి, ఉల్లిపాయ చక్కగా దోరగా వేపుకోవాలండి. ఇలా వేగుతున్నప్పుడు కచ్చాబచ్చాగా నలక్కొట్టుకున్న అల్లంని యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. ఉల్లిపాయ అనేది ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. ఈ మజ్జిగతో చేసే ఉప్మా అయితే రుచి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. ఉల్లిపాయ అనేది కాస్త కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు మనం ఒక కప్పు రవ్వ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో మజ్జిగ కూడా కొలతగా తీసుకోవాలండి. అప్పుడే మనకి ఉప్మా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఈ రవ్వ కూడా చక్కగా ఒక 1 మినిట్ పాటు దోరగా వేపుకోండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో ఉంచుకోండి. మనకి మజ్జిగ ఇందులో యాడ్ చేయటానికి ముందుగానే మనం కవ్వంతో చిలికి ఉంచుకోవాలండి. ఇలా చిలికినప్పుడే మనకి రుచి బాగుంటుందండి. చూడండి, ఇలా వెన్నపూసతో సహా ఈ మజ్జిగని మనం ఈ రవ్వలో యాడ్ చేసేసుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వ యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు మజ్జిగ అనేది యాడ్ చేసుకోవాలండి. మజ్జిగ అనేది ఎక్కువగా చిక్కగా ఉండకూడదండి, పలచగా ఉండాలండి. చక్కగా ఇలా 3 కప్పులు మజ్జిగ అనేది యాడ్ చేసేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకోండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండలనేది కట్టేస్తుందండి.
మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా ఇలా కలుపుతూ ఉన్నామంటే 1 మినిట్లోనే మనకి ఉప్మా అనేది ఉడికిపోతుందండి. మజ్జిగ యాడ్ చేసేటప్పుడు ఎక్కువ పుల్లగా ఉన్న మజ్జిగ అయితే అస్సలు తీసుకోకూడదండి. ఫ్రెష్గా ఉన్న మజ్జిగ మాత్రమే తీసుకోవాలండి. చక్కగా ఇలా కాస్త జారుగా ఉన్నప్పుడే మనం పూర్తిగా స్టవ్ కట్టేసేయండి. ఇది చల్లారిన తర్వాత పూర్తిగా కుదురుకుంటుందండి, మరి కాస్త గట్టిగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్న జీడిపప్పు, క్యారెట్ ముక్కలు, గ్రీన్ పీస్ని పైన యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన మజ్జిగతో చేసిన ఉప్మా రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుందండి. మనం నార్మల్గా చేసే ఉప్మాకి మజ్జిగతో చేసే ఉప్మాకి చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching.